రోజు తిన్నా మరి మోసే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనని.
ఏంటి భయపెడుతున్నావు, పాట విని పారిపోవాలా ఏంటి, వీడియో చివరి వరకు చూడాల్సిన అవసరం లేదా అని మాత్రం అనకండి.
కొద్దిగా
కష్టమైనా పర్లేదు కానీ గుండెను గట్టిగా పట్టుకుని వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్.
అదంతా
సరే కానీ ఇందాక నా భయంకరమైన గొంతుతో పాడితే మీ గుండె నిబ్బరం చేసుకుని విన్న సాంగ్ ఉంది కదా, అది ఏ మూవీలోదో మీకు ఎవరికైనా గుర్తుందా?
గుర్తుంటే
ఆ సాంగ్ వినగానే ఫస్ట్ మీకు గుర్తుకొచ్చే కర్రీ ఏంటో కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ గుర్తుకొచ్చేది గుత్తొంకాయ కర్రీ. అయినా సరే నాకు ఆ కర్రీ చేయడం మాత్రం అస్సలు రాదని చెప్తున్నావు, ఇప్పుడు ఎలా చేస్తున్నావు అంటారేమో.
రాదు.
నేను ఈ కర్రీ చేయడం ఇది రెండోసారి మాత్రమే.
ఫస్ట్
ఫస్ట్ టైం చేసిన గుత్తొంకాయ కర్రీ చండాలంగా ఉంది, ఈ మాట ఇంకా తక్కువే అవుతుంది. నేనైతే అప్పుడు సాటిస్ఫై అవ్వలేదు, ఇంకా మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని రెండోసారి కూడా చేస్తున్నా. ఈసారి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
వంకాయ
కూరకే వంకలు పెట్టే మా వారు గుత్తొంకాయ కూర తిన్నాక చాలా బాగుందంటే ఇంకా నా ఆనందానికి అవధులు ఎక్కడుంటాయి చెప్పండి.
వీడియోని
ఇంతవరకు చూసారు, ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.